హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini blog. Me Rajeswari Krishna one nine one zero. ఈ రోజు అయితే చక్కగా కొంచెం చికెన్ అనేది తీసుకొచ్చారనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి మేము కొంచెం నీచ్ అనేది అవాయిడ్ చేసేసాం అనమాట. చికెన్ అనేది అయితే టూ మంత్స్ వరకు తినలేదులేండి. ఎందుకంటే ఇంట్లో వచ్చేసి ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి. I mean fever అట్లా, టైఫాయిడ్ ఫీవరు అట్లా దాంతో బాధపడ్డాము. ఎందుకులే అని చెప్పేసి టూ మంత్స్ వరకు తినలేదులేండి. ఇప్పుడు కూడా మాకు కొంచెం మాకని తీసుకొచ్చారనమాట. మా వారైతే సరిగ్గా తినేలేదులేండి. చక్కగా కొద్దిగా ఫ్రై చేద్దాము, చాలా రోజులైంది కదా అని చెప్పేసి ఇట్లా నేను ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా వారు చికెన్ తీసుకురాగానే కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నామండి. బయట తెచ్చింది అయితే కనుక మనం చక్కగా నీట్గా చేసుకోవాలి. తర్వాత ఏంటంటే చక్కగా చికెన్లో మనము మసాలా పౌడరు, ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించేయాలి. సో నేను ప్రతి దాంట్లో కొంచెం మెంతి పౌడర్ వేస్తాను. చాలా హెల్త్కి మంచిదండి మెంతి పౌడర్ అనేది. ధనియాల పౌడర్ ఏంటి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కనుక మనకి ఎనీ టైము ఫ్రిడ్జ్లో అవైలబుల్గానే ఉంటుంది కదా. అట్లా వచ్చేసి మొత్తం అన్నీ వేసి చక్కగా ఒక ఫైవ్ టైమ్స్ అట్లా మ్యాష్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. తర్వాత ఏంటంటే నిమ్మకాయ కానీ లేకపోతే కొంచెం పెరుగు కానీ యాడ్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీ కింద వస్తుంది అనమాట. అట్లా వచ్చేసి పులుపు తగలడం వల్ల ఏంటంటే ప్రతి ముక్క కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఏంటి రాజు పర్టికులర్గా చెప్తుంది అనుకుంటున్నారా అంటే నేనైతే ఫ్రై చేద్దామని చెప్పేసి ఇట్లా కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఇంట్లో కొంచెం కనిపించలేదు నాకు. అంటే కొద్దిగా ఇప్పుడు సడన్గా ఏంటంటే బయటకు వెళ్ళే పని అనిపించింది. ఇప్పుడు కొంచెం పని కూడా ఉందిలేండి, బయటకు వెళ్ళాలి. సో అది అలా అయితే కనుక నేను చక్కగా ఫ్రైకి అయితే కనుక మొత్తం అంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టుకుని ఇలాగ నేను అన్ని పనులు చేసుకున్నానులేండి. ఇప్పుడు వచ్చేసి మనం కొద్దిగా సిమ్లో పెట్టుకుని చక్కగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, దాని పని అది అయిపోతుంది అనమాట. ఫ్రై అనేది పెద్దగా ఏం అనిపించదు. అంటే డీప్ ఫ్రై చేయలేదు నేను, కొంచెం సాంబార్ అన్నా ఏదన్నా అయితే మనకి చక్కగా టేస్టీగా ఉంటుంది, నంచుకోవడం బాగుంటుంది అని చెప్పేసి ఫ్రై అనేది చేశాను అనమాట. ఫైనల్లో మీకు చూపించడానికి కూడా టైం లేదు, ఎందుకంటే సడన్గా ఇప్పుడు బయటకు వెళ్ళాలి కదా అని చెప్పేసి హెయిర్ అనేది చిన్న క్లిప్ పెట్టేసుకుందాము. ఎర్లీ మార్నింగే చక్కగా దీపం అనేది పెట్టుకున్నానులేండి. ప్రతిరోజు మీకు పూజ వీడియోని పెట్టడం అన్నది నేను కొంచెం స్కిప్ చేశాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇష్టపడట్లేదు, రాజీ అస్మాను పూజ వీడియో పెడుతుంది అని కొంతమంది ఇగ్నోర్ చేసేస్తున్నారు. సో ఒక్కొక్కసారి అయితే కనుక నేను పూజ వీడియో అనేది పెట్టట్లేదులేండి. కానీ తప్పకుండా ప్రతి ఒక్కరూ చిన్న దీపం పెట్టుకోవడం, మన దేవుణ్ణి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను ప్రతిరోజు కూడా ఫోర్ కావచ్చు, ఫైవ్ కావచ్చు, ఎనీ టైం ఏ టైం అయినా సరే మనం ఒక పావు గంట దేవుని కేటాయించుకోవడం అనేది చాలా మంచిదనమాట. ఎర్లీ మార్నింగే మనం దీపం పెట్టుకున్నాం అనుకోండి, ఆ టైం నుండి నైట్ వరకు కూడా మనకి పాజిటివ్ అనేది మంచి జరుగుతుందని ఒక చిన్న నమ్మకంతో మనం దీపం అనేది పెట్టుకోవాలన్నమాట. సో ప్రతి ఒక్కరికి వీలు బట్టి చేసుకోండి, ఎవరి టైం ఎట్లా ఉంటుందో తెలియదు కదా. సో నేను చేసేది మాత్రం మీకు చెప్తున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి కొంచెం ఎల్ఐసి పని మీద, బ్యాంక్ పని మీద వెళ్ళాలి, తప్పకుండా నేను వెళ్ళాలని చెప్పేసి ఇంకా మా వారికి బాక్స్ అనేది ప్రిపేర్ చేసేసాను. I mean ఇంకా ఆయనతో పాటు వెళ్ళామనుకోండి మళ్ళీ నన్ను డ్రాప్ చేసేస్తారు కదా. ఇంకా చిన్న చిన్న షాపింగ్స్ అవి ఉన్నాయి. నేనైతే ఏం తీసుకుంటాము, ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీరు స్కిప్ కాకుండా చూసారనుకో తప్పకుండా ఏంటనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే చాలా డేస్ నుంచి, ఒక టెన్ డేస్ నుంచి ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా. సో ఇక్కడ అండర్ గ్రౌండ్లో అయితే కనుక చాలా వాటర్ వచ్చేసిందండి, కొంచెం ఇబ్బంది అనే అనిపించింది అనమాట. ఇట్లా వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎల్ఐసి పని చూసేసుకుందాం అని చెప్పేసి చక్కగా ఎల్ఐసి మీద కొంచెం లోన్ అది తీసుకొచ్చింది. అది యాక్చువల్లీ మీకు మొన్న ఒక వీడియోలో పెట్టాను, మళ్ళీ చిన్నది ఉంటే అది కూడా క్లోజ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఒక్కొక్కటిగా వీళ్ళని బట్టి మనం క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మనసు హాయిగా ఉంటుందన్నమాట. మనకి ఉన్నంతట్లో మనం ఇంట్లో ఖర్చులు పెట్టుకోవడం అన్నది చాలా మంచిది. సో అట్లా వచ్చి మళ్ళీ మేము బ్యాంక్ అనేది వచ్చామన్నమాట. తర్వాత ఇది కూడా కొంచెం ఫైనాన్షియల్గా కట్టవలసి ఉంటే అది కూడా కట్టేసాము. తర్వాత ఏంటంటే పక్కనే మనకి నర్సరీ అనేది ఉంది. చక్కగా ఏదైనా చిన్న ట్రీస్ తీసుకుందాము అంటే మనకి డెకరేషన్ కింద పనిచేస్తుంది అని చెప్పేసి కాట్స్ సంబంధించినవన్నీ క్రాటన్స్ మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కనిపించాయి నాకు, తీసుకుందామని చెప్పి వెళ్ళాము. ఏదో చిన్న తీసుకున్నానులేండి. తర్వాత అయితే చిన్న మళ్ళీ సిఎంఆర్కి అనేది కొంచెం చిన్న షాపింగ్ అనేది చేసాము. అది మీకు చూపించడానికనే నాకు టైం అనేది కుదరలేదులేండి. తర్వాత ఏంటంటే మనకి మందుల షాప్ ఉంటుంది కదండి, మెడికల్ షాప్కి మాత్రం వచ్చాము. ఎందుకంటే డైలీ మనం తిన్నా తినకపోయినా మందులనే వేసుకోవాలి కదా, తప్పకుండా తీసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే ఎలానో నేను చికెన్ ఫ్రై చేశాను కదా, సాంబార్ తీసుకుందాము అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చామన్నమాట. మా వారైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారండి. ఈయన అంటారు ఇక్కడ చాలా బాగా చేస్తారు, రఘు హోటల్ అంటే చాలా ఫేమస్ అని చెప్పేసి అనేసి అంటున్నారనమాట. ఆవిడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. చూడండి ఆవిడ.
శనగపప్పు కొబ్బరికాయ
కొబ్బరికాయ పులుసు వీళ్ళ అమ్మగారు వండేవారు, చాలా బాగుంటది కదండి.
బాగుంది. మా అమ్మ అలాగే వండేవారండి, అందుకే నేను వండుతున్నాను.
మీరు మీరు వేరు, మీరు అనడం వేరు.
ఏంటి
బాబాయ్ మా వారికి ఎంత ఇష్టమా, ఇంక ఇక్కడ తప్ప ఎక్కడ కొనుక్కోరు.
కానీ నేనే వండుతాను.
అదే అంటుంటా.
ఏంటి మేము వండడం మీకు బాగుంటలేనా?
ఇదండి ఆవిడ మాటలు విన్నారు కదా. నేను మామూలుగా అంటున్నాను అనమాట, కొబ్బరికాయ పులుసు పెట్టామండి అంటుంటే మా అత్తయ్య గారు ఎక్కువగా వండేవారని చెప్తుంటే నాకు కూడా చాలా ఇష్టమండి అని అంటుంది ఆవిడ. మీరు బాగా వండుతారండి అని చెప్పేసి మా వారు అంటున్నారు. ఏంటండి ఎందుకని అంటే, లేదండి బాబు రఘు హోటల్లో చాలా ఫేమస్, చాలా బాగుంటాయి కర్రీస్ వచ్చేసి, అని చెప్పేసి మా వారు అంటున్నారనమాట. అక్కడి నుంచి మేము వచ్చేసి జ్యువెలరీ షాప్కి వచ్చాము. ఎందుకు వచ్చాము ఏంటి అన్నది ఏం ఎందువలన అనేది మీకు రేపటి వీడియోలో వస్తుందన్నమాట. తప్పకుండా స్కిప్ కాకుండా చూడండి. ఇది వచ్చేసి ఖజానా జ్యువెలరీ షాప్ అనమాట. తప్పకుండా మమ్మల్ని విజిట్ చేశారు. సో ప్రతి జ్యువెలరీ నాకు వేసి చూపిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా వారు అంటున్నారు చాలండి ఇంక వేసేయకండి బాబా అని చెప్పేసి వాళ్ళతో జోకులు వేశారు. తర్వాత ఏంటంటే ఈ జ్యువెలరీ షాప్లో ఏంటి ఏం జరిగింది అన్నది మీకు రేపటి వీడియోలో తెలుస్తుంది. తప్పకుండా మీరు స్కిప్ కాకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. తర్వాత ఏంటంటే రిటర్న్ అయితే వచ్చేసాము. చక్కగా అక్కడ అండర్ గ్రౌండ్లో వచ్చేసి వాటర్ ఎక్కువ నిలిచిపోవడంతో కొంచెం ఇబ్బంది అనిపించింది. టైం అయితే అక్కడ చాలా టైం పట్టేసింది. తర్వాత ఏంటంటే మీకు మీకు ఎగ్జిబిషన్ చూపించాను కదా, రీసెంట్గా అక్కడ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది అనమాట. కానీ ఈ టైంలో వచ్చేసి బాగుండదు కదా, ఈవినింగ్ అదే బాగుంటుందని చెప్పేసి మా వారైతే చెప్తున్నారు అనమాట. తర్వాత నైట్ ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ట్రెండింగ్ ఏంటంటే వినాయకుడు కదా, వినాయకుడు ప్రతి వీధిలోనూ ప్రతి వినాయకుడిని చక్కగా ఊరేగిస్తున్నారనమాట. ప్రతి చోట కూడా మనకి కోలాటాలు పెట్టడం అనేది చాలా విశేషం అండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అనే లేకుండా మహిళలు వచ్చేసి కోలాటం ఆడడం అనేది చాలా బాగుంటుంది అనమాట. మా ఇది వచ్చేసి మా దేవుడు కాదు, మా దేవుడు అయితే ఇంకా టైం ఉందిలేండి. ఇప్పుడైతే మా పక్క వీధిలో ఒక దేవుడిని అనేది కలుపుతున్నారనమాట. I mean ఊరేగిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుందండి. మేమందరూ వచ్చి చక్కగా అలా చూస్తుంటే మా పక్క వాళ్ళు అదే అంటున్నారు అనమాట, ఆంటీ గారు వీడియో తీయండి చక్కగా పెట్టండి, కోలాటం బాగుంది కదా అని చెప్పేసి అంటుంటే తీసాను అనమాట. చాలా టైం పట్టింది. సో మీకు ఆ టైం అయితే కనుక టెన్ అట్లా టెన్ బిలో అవుతుంది టైం వచ్చేసి. కానీ చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా చేశారు. నిజంగా అన్ని ప్రోగ్రామ్ కన్నా ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కోలాటానికే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైజ్ ఇవ్వచ్చనే చెప్పాలి. ఎందుకంటే నిజంగా చిన్న పెద్దవాళ్ళు కాదండి, ఏజ్ అనేది లేదు. చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఏంటి రాజీ మ్యూజిక్ కట్ చేసేసింది అనుకుంటున్నారా? నాకు కొంచెం నా యూట్యూబ్కి అనేది కొంచెం నా ఛానల్లో ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి మీకు మ్యూజిక్ అనేది మ్యూట్లో పెట్టేశాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది చూడండి. ఎందుకంటే కోలాటం అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరు నేర్చుకుంటున్నారు కదా, అందుకే నేను ఇందులో పెట్టాను. స్కిప్ కాకుండా చూడండి. ఇప్పుడు ఏంటంటే నేను వీడియో అనేది ప్రతిరోజు పెట్టడానికి ఎందుకు వీలవ్వట్లేదు అంటే ప్రతి చోట కూడా వినాయకుడు సంబంధించి పాటలు ఏంటి మనకి ప్రతి ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. కానీ కొంచెం మాకు వాయిస్ ఇవ్వడం అన్నది కొంచెం చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో మనం ఒకేసారి వాయిస్ ఓవర్ ఇస్తే అవ్వదు కదండి, ఒక రెండు మూడు సార్లు టేక్ తీసుకుంటేనే కానీ మనకి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది కరెక్ట్గా రాదు కదా. అట్లా వచ్చేసి మనకి చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. I mean ఈ రెండు రోజులే లేండి, వినాయకుడు అనేది మనకి ఇంపార్టెంట్ కదా. సో అందుకనే ఒక్కొక్క రోజు అనేది మేము వీడియో పెట్టడానికి కూడా కొంచెం స్కిప్ చేసేస్తున్నాము. ఇట్లా వచ్చేసి ఇప్పుడు గ్రహణం వల్ల ఏంటంటే చాలా మంది వినాయకుడిని ఒక పదకొండు రోజులు అయ్యేసరికి చాలా వరకు పంపించేస్తున్నారు.
అట్లా వచ్చేసి గ్రహణం ముందే మనం దేవుడిని పంపించేస్తే మంచిది కదా అని చెప్పేసి, మళ్ళీ గ్రహణంతో అయితే దేవుడు మైలైపోతాడు కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా రోజుకి ఒక నాలుగైదు దేవుళ్ళని మాత్రం తప్పకుండా ఊరేగిస్తున్నారన్నమాట. ప్రతిదీ మిస్ కాకుండా నేను కోలాటం అన్నదే తీస్తున్నానులేండి, ఇంకా ఎన్ని ఉంటాయి కదా అవేం తీయట్లేదు. ఇదండి.